హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vidya. Welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కనిపిస్తున్నాయి కదండి త్రాళ్ళు, ఏంటి కొత్తగా ఉన్నాయి, వీటితో విద్య ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? వీటితో అయితే ఆవుల కోసం మూతి చిక్కంలు అయితే మా డాడీ తయారు చేస్తున్నారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూడండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మనం మీ విద్య వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఈ త్రాళ్ళని ఏ విధంగా సేకరించామో అది కూడా మనందరం చూసేద్దాం. ఫస్ట్ అయితే మీకు ఆ ఆకుని చూపిస్తాను. చాలామందికి అయితే తెలిసి ఉంటుంది, గోడకట్టు తాడని అంటాము. అలాగే మా ఏరియాలో ఏమంటారంటే గోడకట్టు తివ్వలు అని అంటారు. నాన్నగారు అయితే చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి ఆ తాళ్ళు అయితే ఇవి ఎక్కువగా నేల మీద పాకుతాయి కదా నాన్న?
నేల మీద, చెట్ల మీద కూడా.
చెట్ల మీద కూడా. ఇదిగోండి ఈ చెట్టు పైన కూడా పాకాయి. అవైతే మనకి ఎన్ని చిక్కములు అల్లుతాం నాన్న మనం ఆవుల కోసం?
జత అయితే
జత అంటే రెండు కదా నాన్న?
రెండు, ఎక్కువ తాళ్ళు దొరికితే నాలుగైనా అల్లొచ్చు, ఎన్నైనా అల్లొచ్చు.
రెండు అయితే అల్లుతారంట నాన్న. ఫస్ట్ అయితే తాళ్ళు తీసుకుందామండి. నాన్నగారు అయితే తీస్తున్నారు. కొన్ని చెట్టు పైన అల్లుకుని ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇదిగోండి చూపిస్తున్నాను, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇవి కూడా తీస్తారు నాన్న. ఈ విధంగా అయితే తాడుని తీసుకోవాలి. ఇదైతే మాకు అడవుల్లోనే ఫ్రీగా దొరుకుతుంటాయి ఈ తాళ్ళు. గోడకట్లు తివ్వలు అని అంటాము మా గిరిజన ప్రాంతంలో అయితే వీటిని. అలాగే గోడకట్లు తాళ్ళు కూడా అని అంటాము.
ఇల్లు
ఇవైతే ఒక 4-5 సరిపోతాయంట. కొంచెం పెద్ద తాళ్ళు అవసరమా లేకుంటే ఇలా సన్నంగా ఉండే తాళ్ళు అవసరమా?
సన్న పెద్దవి అన్నీ అవసరం.
పెద్దవి ఇంకా చిన్నవి కూడా అవసరమేనంట. ఫస్ట్ అయితే తాళ్ళన్నింటినీ సేకరించుకొని ఏ విధంగా అల్లుతారో అది కూడా చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, కొన్ని తాళ్ళు అయితే ఈ విధంగానే భూమికి అయితే ఆనుకొని ఉంటాయి.
భూమిలో
అదే భూమి పైన ఇలా పాకుతుంటాయి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇదిగోండి నేనే తీస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ అయినట్టుగా ఉంది ఇది. ఏదో అడవుల్లో ఉండే దుంపలు తేగ చెట్లు ఉంటాయి కదా, ఆ విధంగానే కింద పాక్కుంటూ ఉంటాయి. చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇదైతే అలా చెట్టు పైకి అయితే పాకేసింది, తీయాలి ఇది ఇప్పుడు. నాన్నగారు అయితే ఇంకోటి కూడా తీస్తారు.
ప్రజెంట్ అయితే ఇగోండి 3 తీసాము. ఇంకా నానేమో జత అల్లుదాం అంటున్నారు కాబట్టి కొంచెం తక్కువ తాళ్ళే అవసరం. మా గిరిజన ప్రాంతాల్లో ఏం చేస్తారంటే మా గిరిజనులు ఎక్కువగా వాళ్ళకు దొరికే ఉత్పత్తులతో వాళ్ళకు అవసరమయ్యే వస్తువులను అయితే తయారు చేసుకుంటారు కదా నాన్న ఎక్కువగా. ఇవి కూడా మాకు అవసరం కాబట్టి మాకు దొరికే అడవుల్లో ఉండే వనరులతో మేమైతే తయారు చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఈ తాడు అనేది అయితే ఒకే మొదలు నుంచి అయితే ఇన్ని బాగా అంటే ఎక్కువ తాళ్ళు అయితే వస్తాయి. చూడండి, ఇదొకటి, ఇదొకటి, అలాగే ఇదొకటి, 3 కదా నాన్న. అలాగే అక్కడ నుంచి ఇదొకటి వచ్చింది, 4 తాళ్ళు.
4
ఇదైతే చాలా పెద్దది. ఈ విధంగా అయితే రింగ్ చుట్టుకున్న విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు కదా నాన్న.
రెండు చిక్కులు
చిక్కులు పడవంట. మాకు దొరికిన తాడులు అన్నిటిలో కంటే ఇదే చాలా పెద్దదిగా ఉంది, ఎందుకంటే అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇదో ఒక ఎత్తు కదా నాన్న. ఇవన్నీ ఇగోండి ఏవో గాజుల్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. జీవన్ మేషర్ కూడా వచ్చాడండి ఈరోజు సెలవు. ఈ విధంగా అయితే మా డాడీకి సహాయం చేస్తున్నారు.
రౌండ్ అప్ ఈ సైజ్ చేసుకోవాలి. చేసుకొని అదే సేమ్ సైజులో ఇలా తిప్పుకోవాలి. అదే రౌండ్ ఇలాగ దీనికి ఆపోజిట్లో ఇలాగా ఆ అల్లిక ఏడకుండా ఇలాగా ఈ తాడు తిప్పుతూ ఉండాలి.
చుట్టూ తిప్పాలి కదా నాన్న.
ఇవి 6 రావాలి. 1 2 3 4 5. ఇది ఫైనల్ రింగు. ఇది దీనికి జాయింట్ చేసేయాలి.
జాయింట్ అంటే కట్టుకోవాలా లేకుంటే?
ఇందులోనే ఇది రౌండ్ అప్ తిరిగేయాలి.
ఈ రూపాయి నాణ్యంలో ఈ ముఖాలు వస్తాయి కదా, 1 2 3 4 5 6, ఇవి ఆ రకంగా రావాలి. ఫైనల్ వెళ్ళిన రీతిగా అదే యాంగిల్లో ఇది అలాగా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్ అర్థమవుతుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా వేస్తున్నారు కదా అడ్డంగా, ఇట్లాంటివి రెండు వేస్తే సరిపోతుందంట.
అంటే 2 times or 3 times
మూతి 3 సార్లు కానీ లేకుంటే 2 సార్లు కానీ ఇలా చుట్టుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది, స్ట్రాంగ్గా ఉంటుంది.
అందము దృఢంగా ఉంటుంది. మిగిలి ఉన్నది సేమ్ ఎలాగా లేయర్స్ అయితే తిరిగినా ఆ విధంగా మనం తిప్పేసుకోవటమే.
మిగిలిన తాడు
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఎలాగైతే తిరిగిందో దానిలాగా తిప్పుకోవాలి ఇలాగ.
సేమ్ ఫస్ట్ ఆ రెండు వేసావు కదా అలానే కదా వేయాలి. ఈ రెండు వేసారు కదా.
ఆ రెండు కాదు, ఇప్పుడు ఇది ఎంతవరకు అయితే ఇలాగ అల్లుకొని వచ్చిందో ఆ విధంగా వేయాలి. ఇలాగ 2 టైమ్స్కి వెళ్ళాలి అది. అప్పుడు ఇక్కడ 6 ముఖాలు, 1 2 3 4 5 6, ఆ కణాలు అనేది చక్కగా వస్తుంది.
ఈ మూతి చిక్కాలను అయితే మేము కొనుక్కోవడానికి 13 కిలోమీటర్స్ దూరం అయితే వెళ్ళి, మాకు దగ్గరలో ఉండే సీతంపేట అక్కడ సంతలోకి అయితే వెళ్ళి మేము కొనుక్కోవాలి.
సంత
లేదు సంతకు వెళ్ళలేము అనుకునే వాళ్ళైతే ఈ విధంగానే తయారు చేసుకుంటాం ఇంట్లో. బేసికల్గా ఏంటంటే వెదురుతో కూడా తయారు చేస్తారు మూతి చిక్కాలు, అలాగే ఐరన్తో కూడా తయారు చేస్తారు, నెక్స్ట్ ప్లాస్టిక్తో తయారు చేస్తారు.
అది కూడా పేప తివ్వ కుర్చీలు తయారు చేస్తారు కదా పేప,
ఇంకా కాదు నాన్న, అంటే చిన్న దూడలు ఉంటాయి కదా వాటికి సేమేనా సైజు?
వాటికి కూడా ఇలాగే వెళ్ళి చిన్న తీగలతో అల్లుకోవచ్చు. తాళ్ళు, చిన్న త్రాళ్ళతో
చిన్న తీగలు అంటే ఇట్లాంటి చాలా చిన్న తీగలతో అల్లాలి. సైజు కూడా చాలా చిన్నది ఉంటుందేమో.
అంతే.
ఇది కొంచెం పెద్ద సైజు, పెద్ద ఎద్దులకి, నెక్స్ట్ ఆవులకి.
ఎద్దు మూతిలో కట్టిన తర్వాత దాని నుంచి వచ్చిన లాలాజలంతో తడుస్తూ ఉంటుంది. ఇది తడడం వలన గట్టిగా అయింది, మెత్తబడుతుంటుంది. మరలా ఆవులు దుక్కి అయిపోయిన తర్వాత ఇప్పేసి పెట్టుకుంటే మరలా స్ట్రాంగ్ ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది, ఇది ఏమీ కాదు.
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందంట. మళ్ళీ మనం స్టోర్ చేసేటప్పుడు జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి, అంటే ఎలకలు కొరికే ప్లేస్లో కాకుండా కొంచెం భద్రంగా ఉంచుకుంటే ఏమవ్వంట, ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అందుకే మా గిరిజనులు ఎక్కువగా ఉపయోగిస్తారు.
ఇక్కడ ఒకటి సాలలేదు కదా, దానికి మాస్క్ వేసుకోవాలి.
అక్కడ లానికి ఇలా
మూతి చిక్కనికైతే ఈ విధంగా వేస్తాం కదండి. నానైతే సైజ్ చేస్తున్నారు, అంటే సైజు ఈ విధంగా వేసుకోవచ్చు అని చూపిస్తున్నారు.
అంతే
ఆవుకు కూడా ఏ విధంగా వేస్తారు అది కూడా వేసి చూపిస్తాం. ఇక్కడ మేషర్ కూడా చేస్తున్నాడు.
రావట్లేదు ఫ్రెండ్స్,
రా నాన్న దగ్గరికి వచ్చి అక్కడైతే వస్తుంది. ఏదో కొంచెం ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాడు. ఇదిగోండి ఈ విధంగా
కొంతవరకు వచ్చింది ఫ్రెండ్స్, చూడండి.
అక్కడికి వచ్చి నాన్న దగ్గరికి వచ్చారు.
తిప్పేసుకోవడమే.
దానికి అంచులాగా కదా నాన్న, ఈ
లెంత్ కావాలో ఆ లెంత్ సెట్ చేసుకొని
దానికి చుట్టూ అంచు చుట్టుకోవాలి.
అంతే.
ఈ మూతి చిక్కం అయితే నేర్చుకోవడానికి కోసం ఇదిగోండి మా కార్తిక్ కూడా వచ్చాడు.
బాయ్.
బాయ్ చెప్తుండ, హాయ్ చెప్పురా. నేర్చుకోవాలని ఉందా కార్తిక్ నీకు? ఉన్నాయి మీకు ఆవులు?
ఉన్నాయి.
ఉండేవా? ఫ్రెండ్స్, పశువుల కోసం అయితే మూతి చిక్కం అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది. చూడడానికి అయితే చాలా బాగుంది. నువ్వు చిన్నప్పుడు ఎక్కడ నేర్చుకున్నావు నాన్న ఇది చేయడం? మీ
అలాగే సిద్ధంగా నాకు ఇంచుమించుగా అన్నీ ఎక్కడైనా చూస్తే నేర్చుకునే అలవాటు దేవుడిచ్చాడు.
నాన్న అంట అలా చూసి నేర్చుకున్నారంట. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు అంతే.
చుట్టూ
నవ్వు వస్తుంది. చాలా బాగుందండి, కాకపోతే నాకు రావట్లేదండి.
ఫ్రెండ్స్, జీవన్ మేషర్ని అయితే అడుగుదాం, ఇది అల్లుతుంటే ఏమనిపిస్తుందో, ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అడుగుదాం.
అల్లుతుంటే చాలా బాగుంది కానీ ఒకసారి చూస్తే రావట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎలా అయినా నేర్చుకుంటాను, ఖచ్చితంగా యూజ్ అవుద్ది కదా.
కానీ కొంచెం ఈజీగా ఉంది కదా నేర్చుకోవడానికి అయితే.
లాగిల కాదు భూమికి అలా కాదని చూపించి రెడీ అయిపోయింది
మేసర్ అది పొరపాటున మీరు తలకేసుకున్నారు.
బాబు.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఇలా వేసేయడమేనా?
ఇక్కడ తాడు కట్టుకొని వేస్తారమ్మా.
చాలా గట్టిగా ఉందండి ఇది, చూడండి ఎంత చేసినా సరే
ఇంకా ఇది ఎండితే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందంట, ఐరన్లా అవుతుంది.
దీన్ని కూడా ఏం అవ్వట్లేదు.
చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా మేము ఈ మూతి చిక్కం ఎప్పుడు వేస్తామంటే మేము పొలాలు దున్నేటప్పుడు వేస్తామండి, పంటని తినకుండా ఉండడానికి కోసం. అలాగే నూర్పులు అవుతాయి కదా, ఆ సమయాల్లో ధాన్యం తినకుండా ఉండడానికి కోసం అయితే ఈ మూతి చిక్కాలను అయితే వేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా తాతయ్య మా బాబాయ్ వాళ్ళవే ఇవైతే ఎద్దులు.
పైకి బాబా.
ఓ ఓ కోపం ఎందుకే? తాతయ్య బాబాయ్ అంటే కోపం వచ్చింది.